శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. జగన్నాథ, నీతో సమానమైన ప్రభావము కలవాడెవ్వరూ లేరు. అట్టి నీవు ఈ చరాచర ప్రపంచమునకంతయు తండ్రివి, గురువు, పరమ పూజ్యుడవు. నీతో సమానుడు ఈ ప్రపంచమున ఎవ్వరూ లేరు. కావున ఇక అధికమైన వారు ఉండునా అని క్రిందటి భాగంలో తెలుసుకున్నాము. అసమానమైన ప్రభావము కలవాడా, నీవు ఈ చరాచర లోకమునకంతయు తండ్రివి. ఈ లోకమునకు నీవు గురువువు. అందువలన ఈ చరాచర సృష్టికంతయు పరమ పూజ్యుడవు. ఈ మూడు లోకములందు కరుణ మొదలైన కళ్యాణ గుణములలో నీతో సమానుడు ఎవ్వరూ లేరన్నచో నీకంటే అధికుడు ఉండునా? నీవు సమస్త ప్రపంచమునకు తండ్రి, మిక్కిలి పూజ్యుడైన గురువు, దయ మొదలైన ఉత్తమ గుణములచే అందరికంటే గొప్పవాడవు. కావున పరమేశ్వరుడవైన నీవు సాష్టాంగ దండ ప్రణామము చేసి స్తుతింపదగినవాడవు. అందువలననే నిన్ను ప్రార్థించుచున్నాను. దేవా, పుత్రునికి తండ్రి వలె, స్నేహితునికి స్నేహితుడు వలె, ప్రియమైన వానికి ప్రియుని వలె సహించుట తగినది. అందువలన ఈశ్వరుడు స్తుతింపదగిన వాడవు అగు నీకు సాష్టాంగ ప్రణామము చేసి నిన్ను శాంతింపచేయుదును. తప్పు చేసిన పుత్రుడు లేక స్నేహితుడు నమస్కారము చేసి ప్రార్థించినచో అతని తండ్రి లేక స్నేహితుడు సమ్మతించునట్లు తనకు ఇష్టమైన వాడు చేసిన పొరపాట్లను ప్రియమైన వాడు సహించినట్లు నీవు కూడా సహింపుము. జగన్నాథ, నీ యొక్క ఈ స్వరూపమును పూర్వకాలమున ఎవ్వరూ చూడలేదు. కావున నేను చాలా సంతోషపడుచున్నాను. కానీ నా మనస్సు భయము చేత కంపించిపోవుచున్నది. కావున ప్రసన్నమైన నీ రూపమునే నాకు మరల చూపుము. బ్రహ్మాది దేవతలను కూడా శాసించువాడా జగన్నివాస, నీవు నా ఎడ ప్రసన్నుడవు కమ్ము. నీ రూపమును పూర్వమెవ్వరునూ చూడలేదు. ఇది చాలా అద్భుతముగా ఉన్నది. అందువలన నేను సంతోషించుచున్నాను. కానీ మహాభయంకరముగా కూడా ఉన్నందువలన భయముచే కంపించిపోవుచున్నాను. అందువలన సుప్రసన్నమైన నీ రూపమునే తిరిగి నాకు చూపుము. నీవు బ్రహ్మాది దేవతలకు కూడా ఈశ్వరుడవు. ఈ సమస్త జగత్తుకు ఆశ్రయమైన వాడవు. కావున నాకు ప్రసన్నుడవు కమ్ము.
కిరీటినం గదినం చక్రహస్తం మిచ్ఛామి త్వాం ద్రష్టుమహం తథైవ తేనైవ రూపేణ చతుర్భుజేన సహస్రబాహో భవ విశ్వమూర్తే. స్వామి, కిరీటము గద చక్రములతోనున్న నీ పూర్వరూపమును చూడవలెనని ఉన్నది. నీవు అనేక బాహువులతోనున్నావు. ఈ సమస్త ప్రపంచము నీ యొక్క శరీరము. అట్టి జగన్నాథ, నీవు పూర్వమున్నట్లే నాకు నాలుగు భుజములతో కనిపించుము. అనంతమైన బాహువులు కలవాడా విశ్వమూర్తి, నీవు పూర్వమున్నట్లే కిరీటము గద చక్రములతో నుండగా చూడవలెనని భావించుచున్నాను. కావున పూర్వమున్నట్లే నాలుగు భుజములతో నుండుము. అనగా ఇప్పుడు వేల బాహువులతో విశ్వమంతా నీ శరీరమే అన్నట్లు కనిపించుచున్న నీవు పూర్వమున్నట్లే నాలుగు భుజములున్న రూపముతో కనిపించుమని అర్జునుడు ప్రార్థించెను. శ్రీ భగవాను ఉవాచ. దానికి సమాధానంగా శ్రీకృష్ణ పరమాత్మ ఈ విధముగా చెప్పుచున్నాడు. అర్జున, నేను నీయందు ప్రసన్నుడనై ఆత్మయోగము ద్వారా తేజోమయము, అనంతము, ఆద్యము, విశ్వరూపము అయిన నా దివ్య రూపమును చూపితిని. నా ఈ దివ్య రూపమును ఇంతవరకు నీవు తప్ప ఎవరునూ చూచి ఉండలేదు. మరికొన్ని విషయాలు తరువాతి భాగంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సుశీలారాణి రామా.